దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. కీర్తన గ్రంథము ఇరవయో అధ్యాయము మూడవ వచనం. దేవుని వాక్యము నైవేద్యములన్నిటినీ అని దేవుడు తెలియజేస్తున్నాడు. పాత నిబంధన గ్రంథంలో లేవియ కాండము రెండో అధ్యాయము మొదటి వచనం, ఒకడు యెహోవాకు నైవేద్యము చేయనప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండి అయి ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకుడగు అహరోను కుమారుల యొద్దకు దాన్ని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరడు నూనెయు చేరడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం బలిపీఠమునొద్ద అందులో ఒక భాగమును జ్ఞాపకముగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించిన హోమములో అది అది అతి పరిశుద్ధము. ఏడవ వచనములో, నీవు అర్పించినది కుండలో వండిన నైవేద్యమైనడలా నూనె కలిపి గోధుమ పిండితో దాన్ని చేయవలెను. వాటితో చేయబడిన నైవేద్యములు యెహోవా యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు దాన్ని తెచ్చిన తర్వాత అతడు బలిపీఠము దగ్గర దాన్ని తేవలెను. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యములలో ఒక భాగమును జ్ఞాపకార్థముగా తీసి బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దాన్ని దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకు చెందును. యెహోవాకు అర్పించు హోమములో అతి పరిశుద్ధము. నైవేద్యము అనేటువంటిది పాత నిబంధన గ్రంథంలో పిండి, నూనె, సాంబ్రాణి, ఈ నైవేద్యములన్నిటికి కూడా ఉప్పు కలపాలి అని అంటుంది. అయితే కొత్త నిబంధనలో నైవేద్యములు అనగా ఇది ప్రార్థన జీవితానికి, అలాగే మన ఆత్మీయ జీవితం దేవునికి మనం అర్పించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన కల్వరి కొండపైన మన కొరకు నలుకొట్టబడ్డాడు. ఆయన రక్తము కార్చబడి ఉంది. ఆయన కల్వరి శిలువలో ప్రాణం విడిచిపెట్టాడు. తిరిగి ఆయనను సమాధి చేస్తే మూడో దినం మృత్యుంజయుడై లేచాడు. మరి పిండిని మనం ఆలోచించినట్లయితే అది మెత్తనిది.
కనుక పిండితో నైవేద్యము చేయాలి. ఈరోజు మన హృదయం అనేటువంటిది మెత్తని చేయబడాలి. హృదయము దేవునికి మనం అర్పించాలి. మన హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు వాక్యం రాయబడింది, నీ ప్రార్థనలన్నిటినీ దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు దేవునితో ఏ ప్రార్థన అయితే చేస్తున్నావో, ఏ ప్రార్థన నువ్వు కన్నీళ్లు గార్చి ప్రార్థించావో, ఇంకా అదే అధ్యాయం నాలుగో వచనంలో ఆయన నీ కోరికను సిద్ధింపచేసి నీ ప్రార్థనలు అన్నీ సఫలపరుస్తాను అన్నాడు. కనుక ఈ సంవత్సరం నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. నీ ప్రార్థనలన్నీ దేవుడు అంగీకరించి జ్ఞాపకం చేసుకొని నీ ప్రార్థన దేవుడు సఫలం చేసే దినం ఆసన్నమైంది. కనుక దేవునికి నీ ప్రార్థనలను దేవునికి అర్పించు, నీ హృదయాన్ని దేవునికి అర్పించి ఉదయకాల సమయంలో ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకును గాక. మనుషులైతే మర్చిపోతారు, కానీ దేవుడు ఎప్పుడూ మర్చిపోడు. గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చినా నేను మర్చిపోను అన్నాడు దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవునికి నీ హృదయాన్ని అర్పించి, నీ నైవేద్యములో ఉప్పును చేర్చి, నీ నైవేద్యము దేవునికి అర్పించి, అనగా నీ ప్రార్థన నీ హృదయాన్ని దేవునికి అర్పిస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకించి సఫలం చేసి నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యము చేయును గాక. ఎందుకంటే ప్రార్థన అనే శక్తి బలమైనటువంటిది. ఎక్కడ ప్రార్థన ఉంటుందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉదయం లేచిన వెంటనే నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలను, నీ సంఘంలో నువ్వు ప్రార్థన చేయగలిగితే గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రార్థన అనేటువంటిది మనం చేసినట్లయితే, అనగా దేవునితో మనం మొరపెట్టినట్టు, దేవునికి మనం ప్రార్థన చేసినట్లయితే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలవంచును, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఆయన నీ నైవేద్యములన్నిటిని జ్ఞాపకం చేసుకున్నాను కనుక మేము చేసే ప్రతి ప్రార్థన మా హృదయం నీకు అర్పించినప్పుడు మేము చేస్తున్న ప్రార్థన మీరు అంగీకరించి నాయన, అది ప్రార్థన, నీ ప్రార్థనలన్నీ సఫలమవుతాయని సెలవు, నీ కోరికను సిద్ధింపజేస్తానంటున్నావు ప్రభువా. అవును తండ్రి, మేము ఏదైతే మీ సన్నిధిలో అడుగుతున్నాం మీరు ఇవ్వబోతున్నారు, మీరు చేయబోతున్నారు, మీరు సఫలం చేయబోతున్నారు. కనుక మా ప్రార్థనకు మీరు జవాబునిచ్చి దీవించి ఆశీర్వదించమని వాగ్దానం వరది జీవితంలో నెరవేర్చి మీ నామానికి మహిమ తెచ్చుకొని వీళ్ళందరినీ ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.